Hello dear students, welcome back to Naidu Study Circle VZM. My dear students, Sainik School Navodaya prepare అవుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ పిల్లలందరికీ కూడా నాయుడు స్టడీ సర్కిల్ ప్లాట్ఫామ్ దగ్గర నుంచి మీకు అద్భుతమైనటువంటి సైనిక్ సంబంధించి నవోదయకు సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ కావాలి అనుకుంటే కనుక నాయుడు స్టడీ సర్కిల్ VZM అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మా యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే యాప్లో స్టోర్ ట్యాబ్లో మీరు కోర్స్ అనేది తీసుకోవచ్చు. రైట్. మరి డియర్ స్టూడెంట్స్, మనము gk నుంచి మనకి గతంలో 2023లో అడిగినటువంటి సైనిక్ స్కూల్ అడిగినటువంటి ఒక రెండు ప్రశ్నలు. గతంలో సైనిక్ స్కూల్లో ఏంటంటే సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో 2023 సంవత్సరం నుంచి ఒకే టాపిక్ నుంచి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది. మరి ఆ రెండు ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆ క్వశ్చన్స్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో దాన్ని మీకు బ్రీఫ్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. రైట్, జాగ్రత్తగా మీరు గమనించండి. మొదటి క్వశ్చన్ మనం ఒకసారి గమనిద్దాం. దీనికి సంబంధించి ఏ టాపిక్ ఇది? టాపిక్ పేరు ఏంటంటే tasting, digestion and food preservation. Okay, topic ఏంటంటే టేస్టింగ్, ఫుడ్ టేస్ట్ ఎట్లా చేయాలి, తర్వాత డైజెషన్ అనేది ఎలా జరుగుతుంది, ఫుడ్ ప్రిజర్వేషన్ ఆహారాన్ని మనం ఎలా నిల్వ చేసుకోవాలనే టాపిక్ నుంచి వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ 2023లో అడిగినటువంటి ప్రశ్నలు. ఓకేనండి. మరి దీన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్. సి ఫస్ట్ క్వశ్చన్ అండి. First question, the dash cover the tongue and react to chemical in food. ఓకేనండి. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటో ఒకసారి చూద్దాం. The dash cover the tongue, నాలుకని ఏవి కవర్ చేస్తూ ఉన్నాయి, and react to chemical in food. Here in sense chemical in food అని చెప్పేసి మనం అంటా ఉన్నాం. కెమికల్ ఇన్ ఫుడ్ అంటే the chemicals ఇక్కడ ఏమేమి తీసుకోవచ్చు? షుగర్స్, సాల్ట్, స్పైసీనెస్ అంటారు కదండి, స్పైసీనెస్, దాన్ని స్పైసీనెస్ అనకూడదు, సెన్సేషన్ అనాలి. ఓకేనా. తర్వాత సవోరీ టేస్ట్ ఉంటాయి కదా, దాన్ని యుమామి అంటాం కదా. ఇలా రకరకాల టేస్ట్స్ అనేవి ఉంటాయి. All these are the chemical substances. ఇవన్నీ కెమికల్ సబ్స్టాన్సెస్. ఇలాంటి కెమికల్ సబ్స్టాన్సెస్ అయినటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క టేస్ట్ తెలుసుకోవాలన్నా, ఇవి ఏంటి అని తెలుసుకోవాలంటే రియాక్ట్ అవ్వడానికి మన టంగ్ మీద ఉన్నటువంటి స్ట్రక్చర్స్ ఏంటి అని అడుగుతా ఉన్నాడు. సో ఈ క్వశ్చన్ ఎప్పుడు అడగడం జరిగిందండి? sainik school 2023. ఓకేనండి. సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్ 2020 2023లో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనండి. So here are the options. First of all నాలుక అంటే టంగ్ యొక్క డయాగ్రామ్ని ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి బాడీలో సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి కదా. సెన్స్ ఆర్గన్స్ అంటే జ్ఞానేంద్రియాలు అంటారు. సెన్స్ ఆర్గాన్లో one of the sense organ ఏంటంటే టంగ్ అమ్మ, టంగ్. ఓకేనా. ఈ టంగ్ అనేది ఏదైతే ఉందో, టంగ్ అనేది itself it is a muscular organ. ఇది ఒక మజిలర్ ఆర్గాన్, మజిల్స్తో తయారైనటువంటి ఆర్గాన్. ఈ టంగ్ అనేది tasting of the food, food యొక్క టేస్ట్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఫుడ్ని మిక్సింగ్ చేయడానికి, mixing of food with saliva. With saliva, saliva అంటే ఏంటి? నోట్లో నుంచి వస్తున్నట్టు వాటర్ లైక్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని సెలైవా అంటారు. ఈ సెలైవాతో ఫుడ్ని మిక్స్ చేయడానికి ఉపయోగపడుతుంది ఏదంటే టంగ్. ఇంపార్టెంట్ బిట్, ఫుడ్కి సెలైవా వచ్చి కలిస్తే అది మెత్తగా మారుతూ ఉంటుంది కదా నోట్లో. సో దానిని మనం ఏమని పిలుస్తామంటే బాలస్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామా? బాలస్ అంటాం. మన నోట్లో సెలైవా ఉంటుంది. ఈ సెలైవాని ఇచ్చే గ్లాండ్స్, సెలైవాని ఇచ్చే వాటిని ఏమంటామంటే సెలైవరీ గ్లాండ్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తామండి? Salivary glands. Salivary glands అనేటివి ఏవైతే ఉన్నాయో సెలైవాని ఇస్తాయి. దేన్ని ఇస్తాయమ్మా? సెలైవాని ఇస్తూ ఉంటాయి. ఈ సెలైవా వచ్చేసి ఫుడ్తో కలుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ కలిపేవారు ఎవరండి? Tongue. Tongue is a sense organ అని చెప్పి మనం అన్నాం. ఈ టంగ్ అనేది ఫుడ్ని టేస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నాం కదా, రైట్? అంటే మరి ఈ టేస్ట్ని గుర్తించడానికి ఉన్నటువంటి స్ట్రక్చర్స్ ఏంటి? గతంలో 2023లో అడిగినటువంటి క్వశ్చన్ కదా. ఈ టంగ్ మీద ఇలా చిన్న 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 డాట్స్ లాగా మీ నాలుక మీద మీరు చూసినా కనిపిస్తూ ఉంటాయి మిర్రర్లో చూసుకుంటే. సో ఏవైతే ఈ టంగ్ మీద ఇలా స్ట్రక్చర్స్ కనిపిస్తూ ఉన్నాయి, డాట్స్ లెక్క ఉన్నాయో, వీటిలన్నిటిని కూడా we can call these are taste buds. ఏంటండి ఇవి? Taste buds. ఏవైతే టేస్ట్ బడ్స్ ఉన్నాయో ఈ టేస్ట్ బడ్స్ అనేవి టేస్ట్ని తెలుసుకోవడానికి, తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో ఫుడ్ యొక్క టేస్ట్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. And what is the right answer here? First option taste buds అని చెప్పారు. So this is the right answer. Sphincters అనేది రాంగ్ ఆన్సర్. స్పింక్టర్స్ అంటే ఏదైనా ఒక ఫుడ్ అనేది వెళ్ళేటప్పుడు అడ్డంగా బ్లాక్ చేయడానికి ఉపయోగపడేవి స్పింక్టర్స్.
టీత్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ ఫుడ్ని కట్ చేయడానికి, ఓకేనా, దంతాలు అంట కదా, ఫుడ్ని కట్టింగ్ చేయడానికి, మరి టీత్ అనేది ఫుడ్ని టేరింగ్ చేయడానికి, అదేవిధంగా ఈ టీత్ అనేది ఫుడ్ని గ్రైండింగ్ చేయడానికి, అదేవిధంగా ఈ టీత్ అనేది ఫుడ్ని మిక్సింగ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. So the teeth is also wrong answer. And స్కిన్కి అసలు టేస్టింగ్ ఆఫ్ the ఫుడ్కి సంబంధం లేదు. So what is the right answer here? Taste buds is the right answer. So what is the correct option here? Option A is the correct option. ఓకేనా, option A is the correct answer for the question which is asked in Sainik School 2023. That means last year it had asked. ఓకేనండి, రైట్. ఇది దీనికి సంబంధించినటువంటి correct answer. And let's see the another question. Yes, growing children need more of. Yes, ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు చూడండి. ఇక్కడ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడండి? sainik school 2023. ఓకేనా, 2023లో అడిగినటువంటి ప్రశ్న, 2023లో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనమ్మా, మరి ఇది దీనికి సంబంధించి గ్రోయింగ్ చిల్డ్రన్, పెరిగే పిల్లలు ఎవరైతే ఉంటారో పెరిగే పిల్లలకి ఇక్కడ ఉన్న మెటీరియల్స్లో ఏవి అవసరం అంటాడు. ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ అంటే 6th class NCERT పుస్తకం ఏదైతే ఉందో దాని నుంచి రావడం జరిగింది. కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ అని పిలుస్తున్నటువంటి లెసన్ ఇది 6th class NCERT నుంచి రావడం జరిగింది. ఓకేనమ్మా. So what are the components of the food? ఫుడ్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏంటి అంటే కనుక ఫుడ్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ తీసుకుంటే కాంపోనెంట్స్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్. ఫుడ్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏంటంటే carbohydrates. What is the second one? The second one is proteins. Second one ఏంటమ్మా? ప్రోటీన్స్. థర్డ్ వన్ ఏంటి? Third one is the lipids. The another name of lipids is fats. ఓకేనా. And the fourth one is minerals. Fourth one is the minerals. And what is the last one here? Vitamins. What is that? Vitamins. నానా ఇక్కడ నేను రాసినటువంటి ఐదు కూడా these all five are the components of the food. And also I can say these are also the nutrients of the food. ఏంటమ్మా ఇవి? Nutrients of the food. These five are the nutrients of the food. Also we can say that these are the components of our food. అర్థమైందా? మన ఫుడ్లో ఇవన్నీ కాంపోనెంట్స్ అంటాము, లేదా దీన్నే మనం న్యూట్రియంట్స్ అని చెప్పేసి మనం అంటాం. ఓకేనా? And let me give you some examples regarding these nutrients. Carbohydrates అనేవి మనకి ఎందులో కనిపిస్తాయి? రైస్లో కనిపిస్తాయి. ప్రోటీన్స్ అనేవి ఎక్కడ కనిపిస్తాయి? మిల్క్లో కనిపిస్తూ ఉంటాయి. ఫ్యాట్స్ అనేది ఎక్కడ కనిపిస్తాయి? ఆయిల్స్ అండ్ గీలో కనిపిస్తాయి. మినరల్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయి? ఎగ్లో దొరుకుతాయి, మిల్క్లో దొరుకుతాయి. వైటమిన్స్ ఎక్కడ దొరుకుతాయి? వెజిటేబుల్స్, Vegetables as well as the fruits. ఫ్రూట్స్లో కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. ఓకేనమ్మా. సో ఇక్కడ ఏంటి, గ్రోయింగ్ చిల్డ్రన్, అర్థమైందా? అంటే ఎదుగుతూ ఉన్నటువంటి చిల్డ్రన్కి ఏం అవసరం అంటారు ఇక్కడ. ఓకేనా. ఇక్కడ ఉన్నటువంటి కాంపోనెంట్స్లో అన్నిటికన్నా ఎదుగుతూ ఉన్నటువంటి పిల్లలు అంటే మీరే కదా. ఎదుగుతూ ఉన్నటువంటి పిల్లలకి ఏది అవసరం అంటే ప్రోటీన్స్ అనేవి అవసరం. ఏం అవసరమా? ప్రోటీన్స్ అనేది అవసరం. ఈ ప్రోటీన్స్ని మనం ఏమని పిలుస్తామంటే building blocks of our body అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ప్రోటీన్స్ని building blocks of our body. ఓకేనా, building blocks of our body అని చెప్పేసి మనం పిలుస్తాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రోటీన్స్లో ఎవరెవరు ఏ ఏ ఎలిమెంట్స్ ఉంటాయంటే గుర్తుపెట్టుకోండి. కార్బన్ ఉంటుంది, ఓకేనా, హైడ్రోజన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకేనా. సో ప్రోటీన్స్లో ఎవరెవరు ఉంటారంటే కార్బన్ అనే ఎలిమెంటు, హైడ్రోజన్ అనే ఎలిమెంటు, ఆక్సిజన్ ఎలిమెంటు, నైట్రోజన్ అనే ఎలిమెంటు, అదేవిధంగా సల్ఫర్ అనే ఎలిమెంట్, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మన బాడీలో దేనికి ఉపయోగపడతాయి అంటే గ్రోత్కి ఉపయోగపడతాయి. Growth of childrens who has below the age 14 years, 14 years కన్నా తక్కువ ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరంతా అవుతారు కదా, మీ అందరికీ కూడా all you need proteins. So here what is the right answer? Proteins is the right answer. Whereas carbohydrates, vitamins, fats are all wrong. ఇక్కడ పెరిగే పిల్లలకి ఎక్కువ అవసరమైంది అయితే ప్రోటీన్స్, కానీ ఇవన్నీ అవసరమే, కానీ ఎక్కువ ఏది అవసరం? ప్రోటీన్స్ అవసరం అంట. ఇది బిట్టికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఇది ఎప్పుడు అడగడం జరిగిందండి? సైనిక్ స్కూల్ 2023, 2023లో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనండి, రైట్. తర్వాత ప్రశ్న ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Where are the taste buds located in our body? ఈ క్వశ్చన్ మనం ఫస్ట్లో డిస్కస్ చేసాం కదండి. టేస్ట్ బడ్స్ అనేవి ఎక్కడ ఉంటాయి చెప్పండి అమ్మా. మీరు ఆన్సర్ ఇక్కడ ఎవరు ముందు పెడతారు? నాకన్నా ముందు మీరు పెడతారా నేను పెడతా? ఆన్సర్ చూద్దామా. టేస్ట్ బడ్స్ అనేవి ఎక్కడ ఉంటాయి? సో ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. టంగ్ యొక్క డయాగ్రామ్ నేను ముందు మీకు చూపించాను. టంగ్ యొక్క డయాగ్రామ్, అవునా? టంగ్ యొక్క డయాగ్రామ్ ఇదే కదమ్మా. ఓకేనా? టంగ్ యొక్క డయాగ్రామ్. ఈ టంగ్లో మనం టేస్ట్ అనేది కనుక్కుంటాం అని చెప్పాం, అవునా? టంగ్లో టేస్ట్ అనేది కనుక్కుంటాం. టంగ్లో టేస్ట్ అనేది ఎలా మనం కనుక్కుంటాం అంటే with the help of taste buds, with the help of taste buds. Taste buds యొక్క హెల్ప్తో మనం టేస్టింగ్ అనేది తెలుసుకుంటాం. అయితే టేస్ట్ అనేది ఎక్కడెక్కడ కనుక్కుంటాం? ఈ టంగ్లో బ్యాక్ సైడ్ తీసుకుంటే it is the site of bitter, చేదుని మనం తెలుసుకోవచ్చు. టంగ్ యొక్క టిప్ తీసుకుంటే సాల్ట్ మనం చూడొచ్చు. టంగ్ యొక్క మిడిల్ రీజియన్లో తీసుకుంటే షుగర్, షుగర్ అనకూడదు, స్వీట్, ఓకేనా. సోర్ పులుపుని ఈ టంగ్ సైడ్ మనం చూడొచ్చు అనమాట. ఓకేనమ్మా. టేస్టింగ్ ఉపయోగపడతా ఉంటాయి. టేస్టింగ్ అనేది తెలుసుకోవాలంటే ఏం కావాలి మనకి? టేస్ట్ బడ్స్ కావాలి. టేస్ట్ బడ్స్ అనేవి ఏ పార్ట్లో ఉన్నాయి? టంగ్లో ఉన్నాయి.
టేస్ట్ అనేది ఎక్కడుందమ్మా? టంగ్లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. So what is the right answer here? Tongue is the right answer. Nose wrong, eyes wrong, ears wrong. ఓకేనా? ఇట్లాంటి క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే కనుక సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో భాగంగా మీకు Sainik school as well as నవోదయకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ మీకు కావాలి అనుకుంటే కనుక మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నాయుడు స్టడీ సర్కిల్, ఓకేనండి, నాయుడు స్టడీ సర్కిల్ VZM అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మీకు అందులో స్టోర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే కనుక 6th class Sainik అని చెప్పి కోర్స్ కనిపిస్తున్నాము. ఒకవేళ sainik school కావాలంటే మీకు 6000 రూపీస్, అది కూడా 1 ఇయర్ వ్యాలిడిటీతో. దీనికి డిస్కౌంట్ గాను ఒక 500 రూపీస్ అనేది మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తూ, సో ఇది అనేది మీకు వచ్చేసరికి 5500తో మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా if you are possess to take Navodaya తీసుకుంటే కనుక ఇది మీకు 4000తో మనం అందిస్తూ ఉన్నాము. 500 దీనికి డిస్కౌంట్ ఇస్తూ 3500. మరి స్పెసిఫికేషన్ ఏంటి సార్ అంటే మీకు sainik school కానీ నవోదయకు సంబంధించి complete video classes, recorded classes ఉంటాయి. ఎన్నిసార్లు అన్నా వినొచ్చు. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్స్తో పాటు ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ అందిస్తూ ఉంటాం. దానికన్నా ముందు ఏంటంటే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, స్కూల్కి వెళ్తూ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఒక టైం టేబుల్ క్రియేట్ చేసి వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఇస్తాం. అదేవిధంగా వీక్లీ టైం టేబుల్ అనేది ఇస్తాం. అంటే ఒక వారంలో మీరు ఏమేమి చదవాలి, ఎగ్జామ్కి ఎలా రెడీ అవ్వాలి, ప్రతిదీ ఇస్తూ ఉంటాం. మరి మనకు కూడా ట్రాక్ రికార్డ్ మనకి ఇటీవల వచ్చినటువంటి 2024 రిజల్ట్స్ నవోదయ దగ్గర నుంచి మనకి 14 సీట్స్ అనేవి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా, అదేవిధంగా మరికొన్ని సైనిక్ సీట్స్ కూడా మనకి సాధించడం జరిగింది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మోస్ట్లీ ఇది తల్లిదండ్రులు చూస్తారు కాబట్టి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని కోర్సును తీసుకోగలరు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.